దేవుని వాక్యానికి, ఆ వాక్య బోధకి చెవి యొగ్గటానికి చోటు ఉండదు. చాలా సంఘాల్లో చాలామంది కల్పనా కథలు కావాలి, కట్టుకథలు కావాలి, హాస్యం కావాలి, నవ్వించడం కావాలి, కవ్వించడం కావాలి, పొగడ్తలు కావాలి. అబ్బా నువ్వు వీరురాలివి, వీరుడివి అంటే అసలు అక్కడ చప్పట్లు కొడతా భజన చేస్తూ ఉంటారు అక్కడే. చూడండి, అక్కడే పౌలు గారు ఏమంటున్నాడు, ఎందుకనగా జనులు హితబోధ. ఏ బోధ? హితబోధ అంటే అక్కడ చూడండి చిన్న అక్షరం వేసి లాస్ట్లో రాయబడిన ఒక చక్కటి మాట 6లో ఉంది. ఏ బోధ అంట? ఆరోగ్యకరమైన బోధ. జనులు హితబోధను సహింపక దురద చెవులు గరవార. ఈడి గురించి ఆడి గురించి ఏం చెప్తారు? ఆడి మీద మనం ఏం చెప్దాం? పాస్టర్ గారి గురించి మనం ఏం చెప్దాం? సంఘానికి వచ్చేవాడిని ఎలాగైనా రానికుండా చెయ్యాలి. పాస్టర్ గారు ఏంటి ఈ మధ్య కొత్త వాళ్ళు వచ్చేస్తున్నారు, వాళ్ళని రానికుండా ఎలా చెయ్యాలి? ఏం చెప్పాలి? అలాగే చెడు మాటలు ఏం చెప్పాలి? వాళ్ళని ఎలా మాన్పించాలి? ఏ విధంగా మాన్పించాలి? తన చెడ్డ కోతి వనమంతా సెరసాలని చూద్దంట.